మహాత్మా సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిబాయి పూలే విగ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే చిత్రపటం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాదులు, telangana బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ పిల్లె యాదవ్లు మాట్లాడారు.
మహాత్మా జ్యోతిబాపులే సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిబాపులే విగ్రహం దగ్గర సావిత్రిబాయి ఫూలే చిత్రపటం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాదులు, telangana బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ పిల్లే యాదవ్లు మాట్లాడుతూ, మన దేశంలో పుట్టిన గొప్ప సామాజిక సంఘ సంస్కర్తలు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఇద్దరు మన దేశంలో ఆనాదిగా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అణచివేతలకు గురైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మహిళల విముక్తి కోసం వారు చేసిన పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ప్రస్తుత telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రగతి భవనం పేరు మహాత్మా జ్యోతిబా పూలే భవనం నామకరణం చేయటం హర్షించనీయమని అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే పేర్లతో మన telangana రాష్ట్రంలో యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని, సావిత్రిబాయి ఫూలే జన్మదినం అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు చలమల నరసింహ, మట్టిపల్లి మల్లేష్ యాదవ్, అప్పం శ్రీనివాస్, telangana బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి కంచుకొమ్ముల వెంకట్, బీసీ మహిళా సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు సారగండ్ల వెంకటమ్మ, కాస అనసూయ, ఏడిండ్ల అశోక్, కోడి లింగయ్య యాదవ్, మన్నె హరిప్రసాద్, నామావేణు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి సావిత్రిబాయి పూలే, సావిత్రంటే సావిత్రే. అలనాటి సావిత్రి పతి ప్రాణం కై పోరాడే, అలనాటి సావిత్రి పతి ప్రాణం కై పోరాడే, ఇలనాటి సావిత్రి, ఇలనాటి సావిత్రి మన చదువులకై పోరాడే. సావిత్రంటే సావిత్రే, మన బ్రతుకులకై పోరాడిన సావిత్రి. కావాలి కావాలి ఒక్కొక్క మహిళ ఒక సావిత్రి కావాలి. లేవాలి లేవాలి భారత ధరిత్రిలో నా చరిత్ర నిలుపాలేవాలి. చెక్కు చెదరని ఆ ధైర్యం, మొక్కవోని ఆ విశ్వాసం, మనందరిలో నింపెను ఆత్మవిశ్వాసం. సావిత్రంటే సావిత్రే బడుగుల ఆశాజ్యోతి సావిత్రి. సావిత్రి పూలే బాయికి జోహార్లు, సావిత్రి పూలే బాయికి.
ఒక్క నిమిషం అమర్ హై సావిత్రిబాయి పూలే, అమర్ హై సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను. చదువుల తల్లి, భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, యావత్ స్త్రీ జాతికే స్ఫూర్తిదాత, కవయిత్రి, సంఘ సంస్కర్త. ఆమె గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆమె బిరుదులు ఉన్నాయి. ఆమె యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని 128వ వర్ధంతి కార్యక్రమాన్ని telangana బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎంజీ రోడ్డులోని పూలే విగ్రహం వద్ద మేము telangana బీసీ సంక్షేమ సంఘం తరఫున 150 సంవత్సరాల క్రితమే మరి ఆ రోజున మహిళలకు చదువు అంటే లేదు. ఆ రోజున మరి మహాత్మా పూలే మహిళా పక్షపాతిగా చదువు నేర్పాలని ఉద్దేశంతో, మహిళలకు చదువు నేర్పాలనే ఉద్దేశంతో ఆమెని మరి మనము.
ఈరోజు భారతదేశంలో గొప్ప సామాజిక సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి సందర్భంగా మరి ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో బడుగు బలహీన వర్గాల తరఫున, మహిళల తరఫున ఆమెకు ఘనమైన నివాళులు, జోహార్లు అర్పిస్తున్నారు. మిత్రులారా, ఈ దేశంలో అణగారిన ప్రజలతో పాటు అనేక సంవత్సరాలుగా మరి అణచివేయబడినటువంటి స్త్రీల కోసం కూడా మొట్టమొదటిసారిగా వాళ్ళు ఒక విద్యను ఆయుధంగా తీసుకొని ఈ దేశంలో పాఠశాలను ఏర్పాటు చేయడం అనేది చాలా గర్వించిన విధానం అని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా వారు ఒక అనాథాశ్రయాలను ఏర్పాటు చేసి ఎవరైతే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు చిన్న వయసులోనే పెళ్లి చేసుకునేతో పాటు మరి బ్రాహ్మణ స్త్రీలు కూడా అతి చిన్న వయసులో ఆ రోజుల్లో పెళ్లి చేసేవారు. మరి అటువంటి వాళ్ళకు భర్తలు కోల్పోవడంలో వారు వాళ్ళ వితంత వివాహాలు చేసుకోవదే యొక్క నిబంధన ఉంది కాబట్టి వాళ్ళు తిరిగి వాళ్ళు వివాహాలు చేసుకునే సందర్భంలో మరి ఒక సామాజిక రుగ్మతతో మరి పుట్టిన అక్రమ సంతానాన్ని కూడా వాళ్ళందరూ కూడా ఒక అనాథాశ్రమాలు ఏర్పాటు చేసి సావిత్రిబాయి పూలే మరి ఎవరైతే ఈ దేశంలో అణగారిన వర్గాలలో మరి అలాంటి బాలబాలికల కోసం కూడా అనాథాశ్రమాలకు ఏర్పాటు చేయడం కూడా మనం గుర్తుంచుకోవాలని చెప్తున్నాం. వారు మన ఇద్దరు కూడా భార్య భర్త సావిత్రిబాయి పూలే అలాగే జ్యోతిబా పూలే వారు పెళ్లి చేసుకున్నా కానీ వారు పిల్లలు కుటుంబ నియంత్రణ చేసుకొని వారు అనాథాశ్రమంలో పెరిగిన మొత్తం పిల్లలను దత్తత తీసుకొని వారు పెంచి పోషించిన విషయాలు కూడా మనం తెలుసుకోలేదు. వారు కూడా ఒక బ్రాహ్మణ స్త్రీకి, ఒక వితంతు స్త్రీకి పుట్టినటువంటి ఒక కుమారుణ్ణి వారు దత్తత తీసుకొని చదివించి గొప్ప విద్యావంతులుగా చేసిన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఈ